ఉంటుంది. సో ఇప్పుడు వరకు అయితే మన జిల్లాలో హండ్రెడ్ అండ్ ఫైవ్ ఇన్స్టిట్యూషన్స్ ఏవైతే చూస్తున్నారో అక్కడ ఎక్కడ కూడా మనకి problems especially food safety and monitoring లేదు కూడా మనకి లేదు. బట్ అయినా కానీ ఎప్పటికీ కూడా మానిటర్ చేయాలని కూడా మండల్ లెవెల్లో food monitoring, food safety monitoring committees ఏర్పాటు చేయడం జరిగింది. డివిజనల్ లెవెల్లో ఏర్పాటు చేయడం జరిగింది. డిస్ట్రిక్ట్ లెవెల్లో కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా మండల్ స్పెషల్ ఆఫీసర్స్ ఎట్లయితే మనకి ఇప్పుడు ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూషన్స్ రెసిడెన్షియల్ మోడ్లో వెరిఫై చేస్తున్నారో, సో ప్రతి జీపీలలో కూడా మనకి మిడ్ డే మీల్స్ నడిచే స్కూల్స్ ఉంటాయి. అంగన్వాడీ సెంటర్స్లో కూడా మనం ఫుడ్ సప్లై చేస్తూ ఉన్నాం. సో వీటన్నిటిని కూడా జీపీ స్పెషల్ ఆఫీసర్స్తోనే ప్రత్యేకంగా విజిట్ చేయించి దాన్ని కూడా రిపోర్ట్ తీసుకోవడం జరిగింది. సో అక్కడ కూడా ఏమైనా గ్యాప్స్ ఉంటే అవన్నీ కూడా ఫిల్ చేస్తాం. సో గవర్నమెంట్ యొక్క ముద్ద ముఖ్య ఉద్దేశం ఏంటంటే ప్రభుత్వంది ఎక్కడెక్కడైతే మనం ఫుడ్ సప్లై చేస్తున్నాము, రెసిడెన్షియల్ ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్స్ కానివ్వండి, అంగన్వాడీ సెంటర్స్ కానివ్వండి, గవర్నమెంట్ స్కూల్స్ కానివ్వండి, సో కొన్ని ఏరియా హాస్పిటల్స్లలో కూడా నర్సాపూర్, తూప్రాన్లో కూడా మనము, మెదక్లో కూడా మనము ఫుడ్ సప్లై చేస్తూ ఉన్నాం హాస్పిటల్స్లో. సో ఎనీ గవర్నమెంట్ ఇన్స్టిట్యూషన్స్లో ఎక్కడైతే ఫుడ్ సేఫ్టీ ఫుడ్ సప్లై చేస్తూ ఉన్నామో అక్కడ ఫుడ్ సేఫ్టీ స్టాండర్డ్స్ ఇంప్లిమెంట్ అయ్యే విధంగా ఎన్షూర్ చేసుకోమని ఆనరబుల్ సీఎం గారు ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. సో దాని ప్రకారంగానే మన జిల్లా వ్యాప్తంగా కూడా ఫుడ్ సేఫ్టీ కమిటీస్ మొత్తం కూడా అవి ఎన్షూర్ చేసుకుంటా ఉన్నాం, ఎక్కడ కూడా ఏ ఇష్యూస్ లేకుండా. సో ఎక్కడైనా ఏమైనా ఇష్యూస్ ఉంటే కూడా అవి ఇమీడియట్ కూడా గ్యాప్స్ రెక్టిఫై చేసి సో జిల్లా వ్యాప్తంగా కూడా ఉన్న స్టూడెంట్స్ అందరికీ, సో పబ్లిక్ అందరూ కూడా సో నాణ్యమైన సేఫ్టీ ఫుడ్ అందరికీ కూడా అందించడం జరుగుతూ ఉంది. సో అదే వ్యాప్తం కూడా ఇంకా ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఫెసిలిటీస్ ఏమైనా నీడెడ్ ఉంటే కూడా ప్రభుత్వం అవి తొందరగానే వాటన్నిటి కూడా శాంక్షన్ చేసి అవన్నీ కూడా తొందరగా యాజ్ ఎర్లీ యాజ్ పాసిబుల్ కూడా మేము టేకప్ చేయడం జరుగుతుంది. Thank you అండి. తీసుకుంటుంది ఎలక్ట్రాన్స్ ఏ ఎస్ వన్లో ఉన్నా, టూలో ఉన్నా, త్రీలో ఉన్నా, ఫోర్లో ఉన్నా కానీ మాక్సిమం ఎంత అకామిడేట్ చేసుకోగలుగుతుంది?
Two. Two.
Two electrons accommodate చేసుకోగలుగుతుంది. సో టూ ఎస్ టూ వరకు ఫిల్ అయిపోతుంది. ఫిల్ అయిపోయినాక నెక్స్ట్ మళ్ళీ ఎక్కడ పోవాలా? సో ఇక్కడ ఫోర్ ఎస్ కూడా రెండు అయిపోయినాయి, ఫోర్ ఎస్ లో కూడా రెండు అయిపోయినాయి. సో ఇప్పుడు నెక్స్ట్ ఎక్కడ పోవాలి? అది
Three D.
Next Four B ఎందుకు కాదు?
Three D.
చెప్పవా ఇక్కడ
మీకు ఏం అర్థమైతే చెప్పండి. ఇప్పుడు ఒకటేసారి మీరు ప్రాక్టీస్ చేస్తుంటే వస్తుంది అది, బట్ మీకు ఎంత అర్థమైందో అది చెప్పండి. సో ఇది ఒక ఇంపార్టెంట్ ప్రిన్సిపల్. ఇప్పుడు నార్మల్ సర్కమ్స్టాన్సెస్లో ఇప్పుడు నార్మల్గా మనం ఏం ఎక్స్పెక్ట్ చేస్తాము? Two S two P fill అయింది, three S three P fill అయినాక ఏం ఎక్స్పెక్ట్ చేస్తాము? నెక్స్ట్ ఎన్నో వెళ్ళిపోయింది,
Five five
three D ten వరకు జింక్ అయిపోయింది. జింక్ ఎంత వస్తుంది? అటామిక్ నెంబర్ థర్టీ కాబట్టి త్రీ డి టెన్ వరకు అకామిడేట్ చేసేస్తుంది.
త్రీ డి టెన్.
సో నెక్స్ట్ ఇప్పుడు.